హాయ్, నమస్తే, నేను మీ K K. Welcome to Federal Telangana. C M Revanth Reddy Delhi పర్యటన పూర్తయిపోయింది. ఈ మధ్యాహ్నం బయలుదేరి హైదరాబాద్ రావటం జరిగింది. ఇక్కడ ఢిల్లీకి అంటే కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత, ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వాళ్ళకి శాఖల కేటాయింపు వెంటనే చేస్తారని భావించారు. దానికోసమే శాఖల్లో పూర్తి స్థాయిలో మంత్రుల శాఖల్లో పూర్తి స్థాయిలో మొత్తం కూడా సవరణలో ఉంటాయి. కొత్త మంత్రులకి ఏ ఏ శాఖలు కేటాయించాలి అన్న దానిపై చర్చించటానికి, అధిష్టానంతో చర్చించటానికే రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళినట్టుగా అందరూ భావించారు. అయితే ఇప్పుడు రెండు రోజుల పాటు, ఇంచుమించు మూడు రోజుల పాటు అక్కడే ఉండటం రేవంత్ రెడ్డి ఉండటం జరిగింది. అయితే ఇక్కడ కొద్దిసేపటి క్రితమే ఆ ఢిల్లీ నుంచి బయలుదేరే ముందు రేవంత్ రెడ్డి మీడియాతో చిట్చాట్ మాట్లాడటం జరిగింది. దాంట్లో ఆయన క్లియర్ కట్గా చెప్పడం జరిగింది, తన వద్ద ఉన్న ఎగస్ట్రా శాఖలనే ఇక్కడ కొత్తగా ఉన్న మంత్రులకి కేటాయించడం జరుగుతుంది, అదే నిర్ణయాన్ని తీసుకున్నామని తేల్చి చెప్పారు. దాంతోపాటుగా ఎవరైనా సరే మిగిలిన పాత మంత్రులు ఎవరైనా తనకి శాఖలు భారంగా అనిపిస్తే దాన్ని కూడా వాటిని ఈ కొత్త మంత్రులకి కేటాయించడం జరుగుతుంది. ఇక్కడ నేను మాట్లాడటానికంటే ఈ శాఖల కేటాయింపు గురించి మాట్లాడటానికి రాలేదు, మొత్తం కర్ణాటకలో కులగణన చేపట్టాలి అని నిర్ణయించారు. కాబట్టి తెలంగాణ మోడల్ని ఏ విధంగా తీసుకోవాలి, సక్సెస్ఫుల్గా తెలంగాణలో కులగణన చేశాం కాబట్టి దానిని వివరించడానికే ఇక్కడ మొత్తం కర్ణాటక నేతలకి, కాంగ్రెస్ అధిష్టానానికి వివరించడానికే నేను ఢిల్లీ వచ్చాననే సంగతిని అయితే ఆయన తేల్చి చెప్పడం జరిగింది. దాంతోపాటు అంటే ఇక్కడ ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఇక్కడ శాఖల మార్పు, మిగిలిన మూడు ఖాళీగా ఉన్న మూడు మంత్రి పదవులని భర్తీ చేయటము, తర్వాత మంత్రివర్గ విస్తరణ తర్వాత వచ్చే వచ్చిన అసంతృప్తి, బుజ్జగింపులు ఇవన్నీ కూడా చర్చకు వచ్చి వస్తాయి. తర్వాత అధిష్టానంతో రేవంత్ రెడ్డి చర్చిస్తారు. అయితే దాని మాత్రం తను దానికోసం రాలేదు, ఇప్పుడు కులగణన విషయాన్ని కర్ణాటకలో అమలు చేస్తున్నారు కాబట్టి దాన్ని చర్చించడానికే వచ్చాననేది అయితే రేవంత్ రెడ్డి చెప్పిన మాట. అదే మీడియా చిట్చాట్లోనే కిషన్ రెడ్డి మీద పూర్తి స్థాయిలో కిషన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ రేవంత్ రెడ్డి మాట్లాడటం జరిగింది. కిషన్ రెడ్డి ఏ కేంద్ర క్యాబినెట్ సమావేశంలో మొత్తం కూడా ఎలాంటి విషయాలను, తెలంగాణ అభివృద్ధికి సంబంధించిన ఎలాంటి విషయాలని కూడా ప్రస్తావించడం లేదు, ఎలాంటి ఒక్క ప్రాజెక్టు కూడా కిషన్ రెడ్డి తేలేదు అనే వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ కిషన్ రెడ్డి రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నారు అనే తీవ్రమైన ఆరోపణలు కూడా రేవంత్ రెడ్డి చేశారు. ఇప్పటికైనా సరే కిషన్ రెడ్డి కలిసి వస్తే తాను రాష్ట్ర అభివృద్ధికి మొత్తం కూడా ఇంకా బాగుంటుంది అనే వ్యాఖ్యలు కూడా రేవంత్ రెడ్డి చేయడం జరిగింది. ఏదేమైనా సరే రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన ఇప్పటికే అందరిలో కూడా ఏం చర్చించాడు, ఏం జరగబోతుంది అనే నేపథ్యంలో ఈ మొత్తం కూడా దాని మీద ఒక క్లారిటీ ఇవ్వటం జరిగింది. అయితే ఈ మధ్య నిన్నే అధిష్టానం నుంచి పిలుపుతో ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్యతో సహా అక్కడికి అధిష్టానాన్ని కలవటానికి వెళ్ళారు. ఈరోజు ఆయన రాహుల్ గాంధీని వీళ్ళ మిగిలిన పెద్దల్ని కూడా కలిసే అవకాశం ఉంది. కాబట్టి ఈ తెలంగాణ కాంగ్రెస్లో ఏం జరుగుతోంది అనే ఒక చర్చ మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంది.